ముందస్తు క్రిస్మస్ వేడుకలు కర్నూలులో ఘనంగా జరిగాయి. పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎస్టీబీసీ కళాశాలల ఆవరణలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రేవా డాక్టర్ ఆర్ఆర్డి సంజీవరాజు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లను సన్మానించి క్రిస్మస్ కేక్ కట్ చేశారు. అనంతరం క్యాండిల్ లైట్స్ వెలిగించారు.
ఈ సమయంలో మన మధ్యన మన సిసి సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్.
కర్నూలు పట్టణ ప్రజలందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో కర్నూలు సిటీ పాస్టర్స్ అసోసియేషన్ తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కర్నూలులో సిటీ పాస్టర్స్ అసోసియేషన్ వారి తరపున క్రిస్మస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా పెద్దలు మరి దైవజనులు రెవరెండ్ డాక్టర్ ఆర్ఆర్డి సజీవరాజయ్య గారి సారథ్యంలో మరి కర్నూలులో సిటీ పాస్టర్స్ అందరం కలిసి ఇలాగన ఒక చక్కటి క్యాండిల్ లైటింగ్ సర్వే ఏర్పాటు చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వెలుగుగా ఉద్భవించినటువంటి లోకరక్షకుడిగా సర్వమానవాళి కొరకు ఈ లోకంలో జన్మించినటువంటి కారణాన ఈ క్రిస్మస్ పండుగను ఆచరిస్తూ ఉన్నాం. మరి అనేక మందికి మేలుగాను దీవెనకరంగాను సకల ప్రజలందరూ కూడా సంతోషంతో ఈ పండుగ జరుపుకోవాలని ప్రభునామను తెలియజేస్తూ కర్నూలు సిటీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మా సిటీ పాస్టర్స్ అసోసియేషన్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించును గాక.
యేసుక్రీస్తు రాక అనేకులకు వెలుగునని, యేసుక్రీస్తు రాక అనేకులకు జీవమునని, యేసుక్రీస్తు వారి రాక అనేకులకు మార్గమని తెలియపరచుటకు ఈ యొక్క మంచి తరుణంకు మేము ముందుకు తీసుకుని వెళ్తూ మరి కర్నూలు సిటీ పాస్టర్స్ వారి పెద్దలు ప్రియులు రెవరెండ్ డాక్టర్ ఆర్డి సజీవరాజు గారు మరియు చైర్మన్ గారు మరియు బృందం అంతటిని మరొకసారి అభినందిస్తూ వారు చేసిన కార్యక్రమాలు అనేకులకు ఆశీర్వాదంగా మార్చబడాలని, ప్రభు మార్గంలో నడుచుటకు ప్రభు వారిని ప్రేరేపించి ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళాలని, ఇంకా మంచి కార్యక్రమాలు చేయుటకు మేమందరం ప్రార్థన చేస్తూ ప్రోత్సహిస్తూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును.